భారద్వాజ మహర్షి, ఆంగీరస మహర్షి ఇద్దరు కూడా గోదావరి నదీ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. వీళ్ళు సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం దాకా కూడా నడుస్తూనే ఉంటారు. ఎక్కడ సూర్యాస్తమయం అయితే అక్కడే ఆగిపోయి వండుకొని తిని పడుకొని మళ్ళీ ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తాలు అంటే ఉదయం నాలుగు గంటలకు లేచి స్నానం సంధ్యావందనం చేసుకొని మళ్ళీ సూర్యోదయానికి నడక ప్రారంభిస్తారు. అలా Malluru తీర ప్రాంతానికి వచ్చేసరికి సూర్యాస్తం అయిపోయింది. వాళ్ళు సేద తీర్చుకుంటున్న సమయంలో స్వామివారి కలలో కనిపించి మీకోసం పలానా కొండపైన వెలుస్తున్నాను అని గుర్తు చూపించారు. మీరు చూస్తున్నంత మేర కూడా ఈ గర్భగుడి మొత్తం కూడా పక్కన ఉన్న రాతి కొండలాగా ఉండేది. దాన్ని గుణపం పెట్టి తవ్వుతూ వచ్చారు. ఆ సమయంలో కొంచెం కొంచెం బహిర్గతమైతూ స్వామివారి కొండలోంచి బయటికి వస్తూ కనిపించారు. ఆ సమయంలో గుణపం వెళ్ళి స్వామి నాభిలో పొడిచిపోయింది బొడ్డులో. మనకి దెబ్బ తగిలితే ఎలా అయితే రక్తం వస్తుందో అలా స్వామికి నాభిలో దెబ్బ తగిలిన చోట చీము, నెత్తురు, తేమ, తడిలా చిన్న చిన్న చుక్కలుగా ద్రవంలా కారుతూ ఉంటుంది. దానికి అడ్డంగా చందనం పెట్టి ఈ చందనమే సంతానం లేని వారికి, వివాహం కాని వారికి ఇస్తారు. ఎవరైతే సమస్యతో వస్తారో వాళ్ళని కూర్చోబెట్టి సంప్రోక్షణ చేసి మంత్రోపదేశంతో చందనం ఇచ్చి అది వాడే విధానం పద్ధతి చెప్పి పంపిస్తారు. ఈ భారద్వాజ మహర్షికి ఆంగీరస మహర్షికి ఇద్దరికీ కూడా స్వామివారు మానవాకృతిలో దర్శనమిచ్చారు. ఇక్కడ దాకా నరుడు, ఆపై సింహం, నరసింహం. అందుకని మొత్తం కూడా నరమానవ లక్షణాలు ఉండి మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు. ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా శ్రీ మహావిష్ణువుకు నల్ల నువ్వుల నూనెతో అభిషేకం ఉండదు. కానీ ఇక్కడ స్వామికి ప్రీతికరం ప్రత్యేకం. అందుకని ఇక్కడ కేవలం తిలతైలాభిషేకం మాత్రమే చేస్తారు. పంచామృతాలు, పళ్ళ రసాలు ఎటువంటి అభిషేకాలు ఇక్కడ ఉండవు. శనివారం, ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు స్వామికి అభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో మాత్రమే స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా సమయాల్లో ఎప్పుడు ముట్టు. ఇది ఆరవ శతాబ్దం చిన్న చోళ చక్రవర్తులు పరిపాలించిన కాలం నాటికి ఈ క్షేత్రం ఉంది. అంతకు పూర్వం చరిత్ర ఎప్పటిదనేది ఎవరికి కూడా తెలియదు. ఈ గుట్ట మొత్తం కూడా హేమాచలము అంటారు. మనకు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పాడ్యమి, విధియ, తదియల్లో నెలవంక ఏ విధంగా అయితే వస్తుందో అలా అర్ధచంద్రాకారంలో ఈ గుట్ట ఉంటుంది. అక్కడితో స్టార్ట్ అయ్యి ఇలా తిరిగి ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మధ్యలో ఈ గుడి ఉంటుంది. కింద చింతామణి జలపాతం అని ఉంటుంది. వెళ్ళారంతా మెట్లు దిగగానే లెఫ్ట్ సైడ్కి మనకి మామూలుగా నల్లా నీళ్లు, బోరు నీళ్లు ఒక రెండు మూడు రోజులకి మించి ఉండవు. ఈ నీళ్లను మనం ఒక బాటిల్లో పట్టుకొని ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్లో కాకుండా అల్మరా సెల్ఫ్లో పెట్టేసి ఈ రోజు మూత పెట్టి మళ్ళీ పది పదిహేను సంవత్సరాల తర్వాత అయినా మూత తీసి తాగొచ్చు. ఆ వాటర్ బ్యాక్టీరియా ఫామ్ అనేది ఉండదు. వాటి వల్ల బీపీ, షుగరు, కీళ్ల నొప్పులు, మోకాళ్ల వాపులు, కిడ్నీ పెయిన్స్, చర్మ సంబంధ వ్యాధులు, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నా నయమైపోతుంది. చెట్ల వేర్లలోంచి వచ్చే ఆయుర్వేదిక్ మెడిసిన్ వాటి ఆ నీటి కింద స్నానం చేసినా కూడా చర్మ సంబంధ వ్యాధులు అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి.
క్షేమస్థైర్యధైర్యవ్యాపరికైశ్వర్యాభివృద్ధ్యర్థో హేమాచల లక్ష్మీ నరసింహస్వామనుగ్రహ కరుణాకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ఓం నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రనరసింహాయ నమః, మహాదేవతాయ నమః, స్తంభజాయ నమః, ఉగ్రలోచనాయ నమః, రౌద్రాయ నమః, సర్వాద్భుతయే నమః, శ్రీమతయే నమః, యోగానందాయ నమః, త్రివిక్రమాయ నమః, హరయే నమః, కోలాహలాయ నమః, చక్రిణే నమః, విజయ నమః, జయవర్ధనాయ నమః, పంచాననాయ నమః, పరబ్రహ్మాయ నమః, ఘోరాయ నమః, ఘోరాయ నమః, ఘోర విక్రమాయ నమః, జ్వాలాన్ముఖాయ నమః, మహాజ్వాలాయ నమః, అటలాక్షాయ నమః, సహస్రాక్షాయ నమః, త్రినిరీక్షాయ నమః, ప్రతాపనాయ నమః, మహాదంష్ట్రాయుధాయ నమః, ప్రాజ్ఞాయ నమః, జండగోపనే నమః, సదాశివాయ నమః, హిరణ్యకశిపధ్వంసనే నమః, దైత్యదానో మంజనాయ నమః, గుణభద్రాయ నమః, మహాభద్రాయ నమః, బలభద్రకాయ నమః, సుభద్రకాయ నమః, కరాళాయ నమః, వికరాళాయ నమః, వికర్తయే నమః, సర్వాకృతకారాయ నమః, శింశిమారాయ నమః, త్రిలోకాత్మనే నమః, ఈశాయ నమః, సర్వేశ్వరాయ నమః, వైరవాడంబరాయ నమః, అచ్యుతాయ నమః, కవే నమః, మాధవాయ నమః, ధోక్షజాయ నమః, లక్షరాయ నమః, వనమాలిన్యే నమః, వరప్రదాయ నమః, విశ్వంబరాయ నమః, అద్భుతాయ నమః, శ్రీ హేమాచలలక్ష్మీ నరసింహస్వామినే నమః. మానో హిగుంసీజ్జాతవేదో గామస్వం పురుషం జగతే అభివ్రతజ్ఞ ఆగహి శ్రియా వా పరిపాతయ హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. హేమాచల లక్ష్మీ నరసింహస్వామినే నమః. కర్పూరానందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి శిరస్సు, తిరునామాలు, స్వామి నేత్రాలు, స్వామివారి నోరు, వక్షస్థలం. ఇక్కడ నుంచి శరీరం అంతా కూడా మెత్తగానే ఉంటుంది. ఇక్కడ స్వామికి అందరికీ పుష్ప పుష్పం కనపడుతుందా అందరికీ? ఇక్కడ లోపలికి వెళ్తాం చూసారా? ఇలా శరీరం అంతా కూడా నఖాశిఖా పర్యంతం ఇలానే మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉంటారు. ఇలా ఈ యొక్క దర్శనం శనివారం, ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు ఉంటుంది. ఆ సమయంలో వస్త్రాలు కానీ పూల అలంకరణ కానీ ఏది ఉండదు, నిజరూప దర్శనం ఉంటుంది. ఆ సమయంలో స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా సమయంలో ఎప్పుడు ముట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే లోపలికి వచ్చి స్వామిని ఎవ్వరిని కూడా ముట్టుకోనివ్వరు. ఇక్కడ ఏ అర్చక స్వామి అయితే అభిషేకం చేస్తారో ఆయన మాత్రమే స్వామిని ముట్టుకొని చూపిస్తారు. మిగతా వాళ్ళని లోపలికి రానివ్వడం, ముట్టుకొనివ్వడం అనేది అసలు ఉండదు. స్వామికి ఇటు శంఖం, ఇటు సుదర్శనం చక్రం, ఇది బారుగా గద, ఇటు పద్మం, శంఖు చక్రం గదా పద్మం చతుర్భుజాలతో పిలిచారు. స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశం ఇది, చందనం పెట్టిన ప్రదేశం కనిపిస్తుందా? అక్కడే చీము, నెత్తురు, తేమ, తడిలా వస్తుంది. దీనికి అడ్డంగానే చందనం పెట్టి ఈ చందనాన్నే ఇస్తారు సంతానం లేని వారికి, వివాహం కాని వారికి.